మీరందరూ నేను చెప్తాను, మీరు చెప్పండి. మేము దైవ సాక్షిగా, అమ్మవారి సాక్షిగా sujana చౌదరి గారికి కమలం గుర్తుపై ఓటేసి మన బంధువులతో మా పేటల్లో మేమే సైనికుల్లాగా వెనకుండి కష్టపడి, మీరే మా కార్యకర్తలు, మీరే మా సైనికులు, వారి అభిమానులు కూడా. మీరు పేటలో కానీ అక్కడ కానీ ఫోన్ పెట్ట దివాన్ లే లే ఏంటి కష్టపడి ఓట్లేసి ఏ డివిజన్లో మీరు ఉంటారో అక్కడ మంచి మెజార్టీ రావాలి. ఈయన గెలిస్తే మీకు తెలుసో తెలీదో, ప్రపంచ దేశంలోనే ఒక రికార్డ్ అయిపోద్ది sujana చౌదరి గారు గెలిస్తే. మోడీ గారు గారి ద్వారా కానీ అమిత్ షా గారి ద్వారా కానీ సామాన్యమైన ఇది ఉండదు. ఇది మీ అందరికీ దక్కుతుంది, అర్థమైందా? కాబట్టి దయచేసి మనస వాచ దైవ సాక్షిగా అబ్బాయి అందరూ కూడా కలిసి ఓట్లేసి చుట్టాలతో పేటలు అందరితో ఓట్లు వేయండి. సున్నా.